హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ మధ్య తీర్పాటు అనేది అస్సలు లేదండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు మీకు మీ ఇంట్లో దొరికే ఒక చక్కటి పదార్థం అయితే చెప్పబోతున్నాను. అది కనుక మీరు తిన్నట్లయితే ఎవరైతే బక్కగా ఉంటారో, అదేవిధంగా ఎవరైతే కొంచెం ఏరే తిరిగి ఎవరికైతే కొన్ని ఈ విధంగా అయితే కొంచెం ఇబ్బందిగా ఉన్నట్లయితే సో వాళ్ళైతే ఖచ్చితంగా రికవరీ అవుతారు. సో ఓకేనా, మరి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకే, ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉండటం అయితే జరుగుతుంది అనేది ఇప్పుడు నేను చెప్పబోయేది. ఓకేనా? సో ఇది నిజం అండి. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు ఎక్కువగా ఎందుకు యూజ్ చేస్తారంటే వ్యవసాయ పనులు అవి చేసేటప్పుడు కొంచెం అంటే బక్క చిక్కిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో బక్క చిక్కిన వారిలో మంచి బలం అనేది ఏర్పడాలంటే సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఖచ్చితంగా తింటూ ఉంటారండి. సో వీలైనప్పుడల్లా తింటూ ఉంటారండి. ఓకే, సో మీరు కూడా ఎవరైనా సరే కొంచెం బక్క చిక్కి అదేవిధంగా మీకు కొంచెం వీక్నెస్గా ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కంపల్సరీగా ట్రై చేయండి. సో మీకు ఒక నలభై నలభై ఐదు రోజులలో కంపల్సరీగా రికవరీ అయితే ఖచ్చితంగా జరుగుద్ది. ఓకే, ఇది ఎప్పటి నుంచో ఉన్న ఆచారం. సో ఎప్పటి నుంచో చేస్తున్న మన పెద్దలు మన పూర్వీకులు చేస్తున్న ఒక మంచి ప్రయత్నం అన్నమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఏదైతే నేను చెప్పబోతున్నానో సో దాన్ని అయితే కొంచెం ఏరే కొత్త కొత్త రాగానే దాన్ని వెంబడి పడుతున్నారు. సో దీన్ని అయితే మర్చిపోతున్నారు అన్నమాట. సో అందుకనే ఎవరికైనా సరే మీకు మంచి ఉపయోగపడే ఒక చిట్కా అయితే చెప్పబోతున్నాను. సో మీరు దగ్గరుండి చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో వేరుశనగ ఉంటుంది కదా, సో వేరుశనగ అనగానే ప్రతి ఒక్కరు చెప్పేది అనేసి అనుకోకండి. సో వేరుశనగ కంపల్సరీగా మీరు తినాలి. వేరుశనగలో రెండు ఐటమ్స్ అయితే ఖచ్చితంగా కలిపి తింటే సో బ్రహ్మాండమైన మీకు అయితే బలం అనేది రావడం జరుగుతుంది. సో ఓకే, సో మనిషిలో బలం అనేది ఉంటే సో దేన్నైనా ఎదిరించగలుగుతాం. బలం లేకపోతే మాత్రం సో చిన్న పిల్లడైనా మనకైతే ఎదిరి ఎదిరించడం జరుగుతూ ఉంటుంది. ఎదిరించడం అంటే ఇక మనకు ఇవన్నీ ఇందులో చెప్పకూడదులేండి. సో అలా అయితే ఉండడం స్టార్ట్ అవుద్ది. ఓకేనా? సో మీరు వేరుశనగ అంటే మీరు ఏదో కిరాణా షాపుల్లో దొరికే పల్లీలు తీసుకొచ్చి దాన్ని కాల్చి కొంచెం అంటే వేడి చేసి సో ఓకే కొంచెం దాన్ని తినడం చేస్తారేమో. సో అలా కాదండి. సో నేను చెప్పబోయే విధంగా మీరు కనుక తిన్నట్లయితే సో మీకు అద్భుతమైన మీకైతే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఏంటంటేనండి, వేరుశనగకాయలు తెలుసు కదా. సో వేరుశనగకాయలండి, సో పచ్చి కావు, సో ఎండినవి ఎండినవి వేరుశనగకాయలు తీసుకురండి. బ గింజలు తీసిన పల్లీలు కాదండి. ఓకే, సో వేరుశనగలు వేరుశనగలు తీసుకురండి, శనగలతోనే తీసుకురండి. ఆ శనగల్ని మీరు పెంక మీద కాల్చండి. కాల్చిన శనగకాయలు ఉంటాయి కదా, సో ఆ విధంగా కాల్చాలండి. సో దాంట్లో ఏదైతే పల్లీలు ఉంటాయో అది గింజలు తీసి కాల్చొద్దు. సో ఏదైతే పొట్టు ఉంటుందో కాయ, సో ఆ కాయతోనే కాల్చి మీరు తినాలండి వేరుశనగలు. సో వేరుశనగలు తింటూ అంటే పల్లెటూరులో ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి. ఏంటంటే శనక్కాయలు కాల్చి రాదు అనేసి చెప్తూ ఉంటారండి. కాల్చిన శనక్కాయలు బాగా తింటారండి. సో దాంట్లో పల్లెటూరులోనే ఒక చిన్న మిస్టేక్ చేసేది ఎక్కడంటేనండి, కొంతమంది ఏమో పుష్కలంగా తింటారండి, కొంతమంది ఒక మిస్టేక్ అయితే చేస్తూ ఉంటారండి. సో కాల్చిన శనక్కాయలు ఉట్టి తింటారు. సో ఉట్టి తినకూడదండి. సో ఎవరైనా సరే మీకు మంచి కండపుష్టి మంచిగా పెరగాలి, బలం అనేది బాగా రావాలి అనుకుంటే మాత్రం కాల్చిన శనక్కాయలు తిని సో దాంట్లో దాంట్లో బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి కంపల్సరీగా. సో ఇప్పుడు బెల్లం కూడా కల్తీ అనేది, కల్తీ అంటే సో బెల్లం ద్వారా కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. కొంచెం బెల్లం కూడా అవాయిడ్ చేస్తే బాగుంటుంది అనేసి చాలామంది అనుకుంటున్నారు. సో బెల్లానికి అంటే దాని స్థానంలో ఏదంటే తాటి బెల్లం అనేది ఉంటుంది, చాలా చాలా బెస్ట్ ఉంటుందండి. సో ఒకవేళ తాటి బెల్లం లేకపోతే మాత్రం తేనె. సో ఓకే, ఒకసారి చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్పను. సో ఈ మూడిట్లో మీకు ఏదైతే ఉంటుందో కంపల్సరీగా యూజ్ చేయాలి. ఒకవేళ బెల్లం మీకు ఈ రెండిట్లో నేను ముందు చెప్పినా కదా, రెండు కుదరకపోతే సో మీరు బెల్లం అనేది కొంచెం యూజ్ చేయవచ్చు, ఓకేనా. సో కానీ మీరు ఏదైతే మన వేరుశనగలు ఉన్నాయో, శనక్కాయలు ఉన్నాయో అవి కాల్చిన శనక్కాయల మీద కంపల్సరీగా సో ఈ మూడిట్లో ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఈ మూడిట్లో ఏది బెస్ట్ అంటే నేను లాస్ట్ చెప్పింది బెస్ట్, అదేవిధంగా మధ్యలో చెప్పింది బెస్ట్. అంటే తాటి బెల్లం అనేది బెస్ట్, అదేవిధంగా లాస్ట్లో ఒకసారి చెప్తాను చెప్పాను కదా అదనమాట. సో తెల్ల బెల్లం అనేది కొంచెం కొంచెం ఇబ్బందికరమైన, కొంచెమేనండి, నేరు ఎక్కువేం కాదు. ఇప్పుడు చక్కెర కంటే బెల్లం అనేది చాలా బెటర్ అనమాట. సో ఓకే, సో ఈ విధంగా మీరు కనుక ఈ కాల్చిన శనక్కాయలు కనుక తిన్నట్లయితే సో నలభై ఐదు రోజుల్లో మీరు రోజు కనుక ఉదయం పూట కానివ్వండి, సాయంత్రం పూట కానివ్వండి, మధ్యాహ్నం మీకు వీలైనప్పుడల్లా ఒక వంద గ్రాములు వేరుశనగకాయలు కాల్చినవి. సో పల్లీలు కావండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అంటే గింజలు తీసి కాల్చి అంటే పల్లి చెక్క ఉంటుంది కదా, సో అవి కాదండి. ఓకే, సో అది శనక్కాయలతోనే కాల్చాలి, పొట్టు ఉంటుంది కదా దాంతోనే కాల్చి తినాలండి పలగొట్టుకుంటూ. సో పల్లెటూరులో అందుకని నేను ముందు చెప్పాను, పల్లెటూరులో ఈ రకంగా బాగా మంచిగా చేస్తారనేసి, ఓకేనా. సో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి, చేస్తాను, ఇబ్బందిగా ఉంది, ఓకేనా. బాయ్ అండి.